హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ysr cheyutha పథకానికి సంబంధించి ఒక కీలక అప్డేట్ విడుదల చేయడంతో పాటు లబ్ధిదారులకు సంబంధించిన ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ కూడా విడుదల చేయడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మీరు మర్చిపోవద్దు. మనకు ఏపీ ప్రభుత్వం ఈ నెల 16వ తేదీన చిత్తూరు జిల్లా కుప్పంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు మహిళలందరికీ ప్రతి సంవత్సరం 18,750 రూపాయలు అనేది అందజేస్తుండగా, చివరి విడతైన నాలుగో విడతలో భాగంగా దాదాపుగా 26 లక్షల మంది మహిళలకు రేపటి రోజున అనగా ఫిబ్రవరి 26వ తేదీన 18,750 రూపాయలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా కొంతమందికి సంబంధించిన పేమెంట్ అనేది వాయిదా పడేదానికి అవకాశం ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరికైతే ఎలిజిబిలిటీ లిస్ట్ లో పేర్లు అనేది ఉన్నాయో అటువంటి వారందరికీ రేపటి రోజున పేమెంట్ అనేది పడుతుండగా, అయితే ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ లో పేరు అనేది ఉండి ఎవరైతే బ్యాంక్ అకౌంట్ కు ఎన్పీసీ అనేది కాలేదో అటువంటి వారందరికీ సంబంధించిన చాలా పేర్లు అనేది గ్రామాలగే వార్డు సచివాలయాలకు వచ్చినట్లు వారందరికీ సంబంధించి ఈ రోజు సాయంత్రం లోపల ఎవరైతే బ్యాంక్ అకౌంట్ కి ఎన్పీసీ అనేది పూర్తి చేసుకుంటారో అటువంటి వారందరికీ రేపటి రోజున పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ ఈ రోజు సాయంత్రం లోపల ఎవరైతే ఎన్పీసీ అనేది చేసుకోలేదో అటువంటి వారందరికీ సంబంధించి మరొక 3 రోజుల తర్వాత పడేదానికి అవకాశం అనేది ఉంది. ఎన్పీసీ అనేది అయి ఉందో అటువంటి వారందరికీ రేపటి రోజున పేమెంట్ అనేది రావడం జరుగుతుంది. ఎన్పీసీ అనేది రేపటి రోజున తర్వాత కనుక చేసుకున్నట్లయితే అటువంటి వారందరికీ రెండో విడతలో భాగంగా మరొక 4 లేదా 5 రోజుల తర్వాత వారి యొక్క బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే వివిధ దశల్లో వెరిఫికేషన్ అనేది పూర్తి చేయడంతో పాటు ఎవరికైతే సరే ఇనెలిజిబిలిటీ ఉన్నట్లయితే వెంటనే గ్రామాలకి వార్డు సచివాలయాల్లో కనుక తెలియజేసినట్లయితే వెంటనే వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి మరొక 3-4 రోజుల తర్వాత వారికి కూడా పేమెంట్ విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటికే అన్ని గ్రామ అలాగే వార్డు సచివాలయాలతో పాటు ఎన్బిఎం పోర్టల్లో అర్హుల జాబితా అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. అందులో మీకు ysr cheyutha పథకాన్ని సెలెక్ట్ చేసుకుని 2024 2025 సంవత్సరాన్ని సెలెక్ట్ చేసుకుని మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్లయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మీకు ఎలిజిబిలిటీ ఉందా, ఇన్ఎలిజిబిలిటీ ఉందా మీకు పూర్తి సమాచారం అయితే రావడం జరుగుతుంది. ఇన్ఎలిజిబిలిటీ ఉన్నా లేదా మీకు ఎన్పీసీ అనేది కాకపోయినట్లయితే వెంటనే ఎన్పీసీ అనేది చేసుకోమని వివిధ రకాల సమాచారాలు అయితే వస్తాయి. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో లింక్ అనేది ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ రోజు సాయంత్రం లోపల మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కి ఎన్పీసీ అనేది అయి ఉందా లేదా మీరైతే ఒకసారి అయితే చెక్ చేసుకోండి.